హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు నేను చేసినటువంటి కొన్ని Gold ఐటమ్స్ చూపెట్టబోతున్నాను. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక చిన్న చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, అలాగే ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ కామెంట్ చేయడం లేదండి. ప్లీజ్ కామెంట్లో అడగచ్చు మీరు, ఏదైనా దీని వెయిట్ ఎంత ఉంది, మీ అడ్రస్ ఎక్కడ, ఏదైనా ఒకటి కామెంట్లో పెట్టచ్చు ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ ఇది వచ్చేసి చైన్ అండి. ఈ చైన్ వచ్చేసి మనకి లైట్ వెయిట్లో చాలా అందంగా ఉంటుందండి చైన్ ఇది. ఈ చైన్ వచ్చేసి జెంట్స్ కోసం అండి. ఇది అమ్మాయిలు కూడా వేసుకోవచ్చు, ఇష్టం, టూ ఇన్ వన్. కాకపోతే జెంట్స్ ఎక్కువ ఈ ఇంత లావు ఉంది కాబట్టి కొద్దిగా జెంట్స్ ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఈ దీని చైన్ వెయిట్ వచ్చేసి మనకి ఓన్లీ టెన్ గ్రామ్స్ అండి. ఇది చూడడానికి మనకి లావుగా కనిపిస్తుంది కానీ ఇదంతా అల్లుకం వర్క్ కాబట్టి మనకి లోపల బోల్లాగా ఉంటుందండి. ఇదంతా తీగతో చేసినటువంటి వర్క్ కాబట్టి మనకి అలా చూడడానికి లావుగా కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి ఇవి కమ్మలండి. వాళ్ళు డైలీ యూస్ కోసం సెలెక్ట్ చేసుకున్నారు. డైలీ యూస్ కోసం కొద్దిగా మాకు కొంచెం గ్రాండ్గా కనిపించాలి అని చెప్పేసి అడిగారు. నాకైతే చాలా బాగా నచ్చాయి డిజైన్ ఇవి. ఈ డైలీ యూస్గా వేసుకోవచ్చు, ప్లస్ ఎక్కడైనా పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు అండి. నాకు తెలిసి అయితే చాలా బాగున్నాయి డిజైన్. వీటి వెయిట్ వచ్చేసి మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ అండి, అంటే నాలుగు గ్రాముల నర. మనకి శీలలు లేవు, శీలలు వెండి పెట్టమని చెప్పారు వాళ్ళు. శీలలతో కావాలంటే ఐదు గ్రాములు కావాలండి. శీలలు వద్దన్నారు కాబట్టి మనకి నాలుగు గ్రాముల నరలో అయిపోయింది మనకి. తర్వాత వచ్చేసి మకర కుందనాలండి.
ఇవి వచ్చేసి మకర కుందనాలు. ఇవి మనకి ఓల్డ్ మోడల్ అయినప్పటికీ కూడా మళ్ళీ చాలామంది ఇవే పెడుతున్నారండి. అసలు మకర కుందనాలకి ఇంకా వీటి ప్లేస్లో ఇంకా వేరే వాటిని మనము ఊహించుకోలేము కూడా, ఎందుకంటే వీటికి ఉన్న అందమే వేరండి. చాలా చాలా బాగుంటాయి ఇవి. ఇవి మనకి మినిమం ఒక టెన్ గ్రామ్స్ కావాలండి. టెన్ గ్రామ్స్ వల్ల కొంతమంది ఏమవుతారంటే కొద్దిగా వెనక్కి అవుతారు, అమ్మ టెన్ గ్రామ్సా అని. ఈ లాస్ట్ అంతకంటే తక్కువగా అంటే మనము ఒక ఎయిట్ గ్రామ్స్లో చేసుకోవచ్చండి. ఇక అంతకంటే తక్కువ అంటే చాలా కష్టం అండి. చూడండి ఒకసారి అసలు ఎంత అందంగా ఉన్నాయి. ఇందులో మనం స్టోన్స్ ఏమైనా పెట్టుకోవచ్చండి. కింద బుట్ట ఉంది కదా, ఆ బుట్టలో రెడ్, కొంతమంది రెడ్ ప్లస్ గ్రీన్, ఈ పూసలు కూడా మన ముత్యాలు కాకుండా కొంతమంది రెడ్ గ్రీన్ కమన్ కాంబినేషన్ పెట్టమని చెప్తారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా చేయమంటే మనం అలా చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఒకసారి. కొంతమంది మాకు బుట్ట వద్దండి, బుట్ట లేకుండా అంటే మనకి ఇంకా తక్కువలో అయిపోయాయి, ఒక ఏడు గ్రాములలో అయిపోతుంది. ఈ బుట్ట ప్లస్లో ఏంటంటే మామూలుగా ఈ ముత్యాలు అల్లం కదా, ఇలాంటి ముత్యాలు అల్లుకోవడం జరుగుతుంది. కానీ దీనికి ఉన్నంత లుక్ దానికి రాదండి. కంపల్సరీ బుట్ట వస్తేనే దీనికి అందం అనేది ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ చేయండి, తర్వాత లైక్ చేయండి. మీరు కామెంట్లో ఏదైనా అడగచ్చు, దీని వెయిట్ ఎంత ఉంది ఏదైనా అడగచ్చు. అడగడం వల్ల మనకు ఎలాంటి ప్రాబ్లం లేదండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది, ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ నేను మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి ప్లీజ్, కామెంట్ చేయండి. ఓకేనా? అందరికీ బాయ్, నమస్తే.